హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. నేను మామూలుగా ఎవరైనా మెంటలోడా, పిచ్చోడా, అరే నీకు మెంటల్ వచ్చేస్తాను ఏదన్నా ఒక విషయం బట్టి అడుగుతూ ఉంటారు. నాకు అది ఎవరన్నా అంటే ఇదివరకు కొంచెం ఏం బాధ అనిపించేది కదా, కానీ ఇప్పుడు ఎవరైనా అంటే కొంచెం నాకు బాధ అనిపిస్తుంది. సరే, కట్ చేస్తే నేను బతికే బతుకు తెరువు ఉన్న మా ఆటో స్టాండ్లో నా మిత్రుడు ఒకడు, అరే నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్చాలరా, నేను ఖచ్చితంగా నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్చాలరా అన్నాడు. సో ఆ మిత్రుడి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మిగతా దీన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది నా ఒపీనియన్ ఏంటంటే. మిత్రమా, నువ్వు నాకు చాలా హెల్ప్ చేసావు. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా నా యూట్యూబ్ ఛానల్ Varadha వ్యవసాయం, నిజంగా చెప్తున్నా, Varadha వ్యవసాయం మానిటైజేషన్ అవ్వడానికి సుమారుగా ఎక్కువ కష్టపడినవాడు ఎవడన్నా ఉండారు అంటే అది నువ్వే మిత్రమా. సో నీ పేరు మెన్షన్ చేయను కానీ నేను నిన్ను ఒక స్థాయిలో ఊహించుకున్నాను మిత్రమా. <clears throat> అయితే నా పరిస్థితి నీకు చెప్తాను చూడు మిత్రమా. నేను సినిమా పిచ్చితో ఏది ఏమైనా ఎన్ని కష్టాలు వచ్చినా భరిస్తూ సినిమా పిచ్చి మీదనే నడుస్తున్నాను. <clears throat> మన స్టాండ్లో మున్సిపల్ పార్క్ ఆటో స్టాండ్లో వచ్చి చేరడం కూడా <clears throat> కారణం అదే. ఏదో హాబీగా వచ్చాను, ఆటో తోలుతుంటే అన్నిటికీ మనకు ఉపయోగం ఉంటుంది అనుకున్నా, ఎంతోమంది పరిచయం అవుతారనుకున్నా, ఇలా నేను ఆటో ఫీల్డ్కి వచ్చినాను తప్ప పొట్టకూటి కోసం ఫస్ట్ నేను రాలేదు మిత్రమా. అందుకని ఇట్లాంటి పరిస్థితుల్లో నేను ఇప్పుడు అన్నీ కోల్పోయి బాడుగ ఆటో తోలుకుంటూ మన ఆటో స్టాండ్లో సినిమా అవకాశాలు చూస్తూ సినిమా అవకాశాల కోసం వెతుక్కుంటూ మూరడుపొడు గడ్డం ఈ జుట్టు ఇలా పెంచుకొని ఇట్టున్న పరిస్థితుల్లో మీరు నాకు సహాయం చేస్తూ ఉండి కూడా పరోక్షంగా సహాయం చేస్తున్నారు, ప్రత్యక్షంగా నన్ను కాస్త బాధ పెడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు నేను మానిటైజేషన్ అయ్యి నాకు యూట్యూబ్ ఛానల్ నేను ముందుకెళ్తున్నా అంటే కారణం మీరు కూడా ఆ సహాయం చేయడం. కానీ డైరెక్ట్గా ఒరే పిచ్చోడా, ఒరే ఎర్రగడ్డ హాస్పిటల్ చేరతారా అంటే కొంచెం నొప్పిగా ఉంది మిత్రమా. నేను పిచ్చోడినైతే కాదు, సినిమా పిచ్చోడినే. బట్ సినిమాలో చేరడానికి ఏదో ఒక ఇంటెన్షన్ ఉంటుంది, ఏదో ఒక గోల్ ఉంటుంది. నేను మంచి నటన చూపించాలా, నేను ఒక మంచి ఆర్టిస్ట్ అవ్వాలనొచ్చు, లేదా ఒక మంచి డైరెక్టర్ అవ్వాలనొచ్చు, లేదా మంచి ఒక రైటర్ అవ్వాలనొచ్చు. లోపల ఏదో ఒక ఇంటెన్షన్ ఉంటుంది మిత్రమా. సో మనిషిని అంత ఈజీగా లెక్క కట్టకూడదు మిత్రమా. నేను ఒకటి చెప్తున్నాను మిత్రమా, మీరందరన్నా నాకు అభిమానం. మన స్టాండ్లో ఎంతమంది ఉంటే అంతమంది మిమ్మల్ని చూస్తే నాకు చాలా అభిమానం. కానీ నా రూట్ వేరు. కానీ బతుకు తెరువు కోసం నేను చేస్తున్నా. నాకు ఇది ఎక్కడికి పోయినా ఆటో చేతికి తీసుకుంటే పొట్ట గడుస్తుంది, మనం దాని ద్వారా ఏదో చేయొచ్చని ఈ ఫీల్డ్ నేను మానలేకపోతున్నా. ఎక్కడైనా ఉద్యోగం పని చేస్తే 30,000 40,000 ఇస్తామన్న వాళ్ళు ఉన్నారు మిత్రమా. 40,000 నా బంధువు ఒక రెస్టారెంట్ పెడితే 40,000 ఇస్తాను, ఇక్కడ కూర్చో బాబాయ్ అంటే నన్ను అట్లా అనొద్దు, నాది వేరే, నాకు ఈరోజు ఛాన్స్ వచ్చిందంటే వెళ్ళిపోతా, ఆడ ఆడిషన్ అంటే వెళ్ళిపోతా అని చెప్పి దయచేసి అని రిక్వెస్ట్ చేసాను. ఎందుకంటే 40,000 ఇస్తామన్నాడు తక్కువ కాదు కదా. సో నాకు 20,000, ఈరోజు 30,000 రూపాయలు ఒక ఆటో కార్ డ్రైవర్కి పోతే కూడా 30,000 ఇస్తారు. కానీ లీవ్ పెట్టుకోలేను కదా. ఆటో అయితే ఎప్పుడు పడితే అప్పుడు మనం పెట్టేసి వెళ్ళిపోవచ్చని ఒక సినిమా పిచ్చితేనే నేను ఆటో తీసుకొని తోలుకున్నాను. అంటే ఆటో తోలుతున్నా. ఎన్నో ఆటోలు తీశాను, ఎన్నో అమ్మాను. నాకన్నా ఎక్కువ కష్టాలు పడి, నాకన్నా ఎక్కువ అనుభవం ఉండి, ఈ కష్టాల్లో ఎంతో పోగొట్టుకొని ఎన్నో కష్టాలు పడి అన్ని అనుభవం ఉన్న నీకు నా పిచ్చి గురించి నీకు తెలియదు మిత్రమా, నా బాధ గురించి నీకు తెలియదు మిత్రమా. అరే నిన్ను ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్చాలన్నా అది కాస్త బాధేసింది మిత్రమా నాకు. నేనేం చెప్తానంటే అన్నీ భరించాలా, ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుంది, అప్పటిదాకా ఉండాలి, ఎవరిని అడగకూడదు అనుకుంటే అప్పటిదాకా భరించి నొప్పితో ఓపికగా ఉండే శక్తి నాకు లేదు మిత్రమా. దయచేసి మీకు దండం పెడుతున్నా, నన్ను అర్థం చేసుకోండి, నన్ను అలా మాట్లాడద్దండి. ఒక్కరనే కదా అందరికీ చెప్తున్నా, నన్ను కాస్త గౌరవపూరితంగా ఆలోచించి, అరే మనోడు ఒక ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నాడు, వాడు బాధలేంటో అలా నాకు ఫోన్ కాల్స్ వస్తాయంటే ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, ఎవరో ఒకరు ఫోన్ చేసిన తర్వాత కొంచెంసేపు మాట్లాడాల్సి వస్తుంది. ఎప్పుడు మాట్లాడినట్టు నాకు ఉండే ఇంకా సమయం నేరుగా పోయి కలవలేను, ఫోన్లోనే మాట్లాడకపోతే ఏం చేయాలి? ఆ ఫోన్ నాకు కూడా ఆ రేడియేషన్ ద్వారా నాకు కూడా ప్రాబ్లం ఉంటుందని నాకు తెలుసు. కాబట్టి ఇట్లాంటి సమస్యలు ఎన్నో ఉంటాయి మిత్రమా. మీరు ఎర్రగడ్డ ఆసుపత్రిలో నేను ఎందుకు చేరుతానో ఒక్కటి గుర్తుపెట్టుకో మిత్రమా. ఒకానొకప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఎర్రగడ్డ ఏరియాలో పోయి ఒక లేబర్ నిలబడే అడ్డాకి పోయి నిలబడుకున్నా. అంటే కూలీ కోసం మనం ఎవరైనా పిలుస్తారని ఒక అడ్డా ఉంది. అక్కడ కరెక్ట్గా 3 గంటల టైం నిలబడుకున్నాను ఒకసారి. అందరూ వెళ్ళిపోతున్నారు, చాలామంది ఉన్నారు, ఒక్కొక్కరు ఎవరు పిల్లలు వెళ్ళిపోతున్నారు, కొంతమంది పిలుచుకొని. నన్ను లాస్ట్ నలుగురు ఉన్నాం. ఆ నలుగురిలో నన్ను పిలిచాడు ఒకడు. అది దేనికి తెలుసా, ఒక రసాయనిక మందులు తయారు చేసే కంపెనీలో ఒక మనిషి చాలా, ఆ ఒక మనిషి నన్ను తీసుకెళ్ళాడు. దాంట్లో ఎంత బాధ, ఆ స్మెల్కి ఎంత భరించి నేను ఇచ్చేసాను. కానీ ఎందుకు దానికి ఆ రోజు వెళ్ళానంటే మిత్రమా, 3 రోజులు ఖర్చుకు లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నా, 2 రోజులు తిండి తినలేదు, ఆ ఉన్నదాన్ని అన్నం తింటే కూడా సరిపోతుందని చెప్పి బిస్కెట్ తిని టీ తాగుతున్నాను. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ సినిమా కోసం పోయి 2004లో పెళ్ళైన తర్వాత 2004లో ఎర్రగడ్డ ఏరియాలో అప్పుడు ఆ ఆకలిని తట్టుకొని ఆ ఒకరోజు కూలికి పోయి, ఆ రోజు 150 రూపాయలు కూలి, ఆ రోజు అప్పట్లో 150 రూపాయలు ఇచ్చారు. 150 రూపాయలు కూలికి పోయి దాంట్లో మళ్ళా టిఫిన్ తిని, మళ్ళా టిఫిన్ కూడా మధ్యాహ్నం ఒకేసారి అక్కడే ఆ క్యాంటీన్లో ఉంటే తిని, సిగరెట్ అలవాటు ఉండే సిగరెట్ తాగి ఆ కూలి తీసుకుని మరుసటి రోజు మళ్ళా 2-3 రోజులు దాన్ని మెయింటైన్ చేశాను. తర్వాత సిలిండర్ లాక్కు, పెద్ద సిలిండర్ ఉంటాయి కదా, కమర్షియల్ సిలిండర్, వాటిని లాక్కు వేసాను ఆటోలో. సిలిండర్ తీసుకుని హెల్పర్గా పోయి ఒక పెద్ద ఆటోకి, లగేజ్ ఆటోకి. అంటే ఇవన్నీ కష్టాలు అప్పుడే నాకు మెంటలెక్కలా, ఆస్తి అమ్మినప్పుడు మెంటలెక్కలా, ఎన్నెన్నో కష్టాలు వచ్చినాయి మెంటలెక్కలా. ఇప్పుడు మాత్రం నాకు ఎందుకు మెంటలెక్కుతుంది? వాడికి మెంటలెక్కుతుంది ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్చాలంటే అది హాస్యాస్పదంగా ఉంది ఆ మాట. బట్ ఆ మాట అన్నప్పుడు సరిసాటి కష్టాలు, సరిసాటి వయసులో ఉండేవాడివి, నువ్వు నా అభిమానివి, నువ్వున్న నాకు అభిమానం ఉంది, 28 సంవత్సరాలుగా ముఖపరిచయం ఉంది. చూడు మిత్రమా, ఇలా అనొద్దు మిత్రమా. నేను ఇంకొకటి ఏంటంటే మాస్టారు మాస్టర్ అని వీడియోలు చేస్తున్నా. ఆయన నా ప్రియమైన గురువే, నిజంగా చెప్తున్నా. నాకు చాలా పాఠాలు నేర్పించిన గురువు. 10th వరకు ఆయన పర్మిషన్తో వీడియోలు పెడుతున్నా. ఏదో ఒకరోజు ఆయన నన్ను సత్కరించే రోజు రావాలని వీడియోలు పెడుతున్నా. వాళ్ళ గురువు ఆయన సత్కరించాడు, నేనేం సాధించాను సత్కరించడానికి? అటువంటి రోజు రావాలని కోరుకుంటున్నాను. మీరేమనుకుంటారు? ఆటో దోలవాడు బుద్ధిగా ఆటో దోలవాడు ఇవన్నీ ఏందిరా అనుకుంటారు. నేను ఆటో దోలేవాడిని అన్నట్లే, నేను ఆటో డ్రైవర్నే. ఆటో డ్రైవర్గా మనం ఏం చేయాలని అనుకోకూడదా? ఎదగాలని అనుకోకూడదా? ఆర్టిస్ట్ అవ్వాలనుకోకూడదా? ఇంకోటి అనుకోకూడదా? ఎవరన్నా కాదన్నారా? నేను ఆల్రెడీ one of the insurance company, MNC కంపెనీలో I have worked as a sales manager. You know మిత్రమా, I have worked as a sales manager in one of the famous MNC company, that is insurance company, as a sales manager. 30,000 salary. 12 years back నేను ఆ కంపెనీలో చేశాను. సో ఊరికే ఆ కంపెనీలో జాబ్ ఇరు కదా, అది కష్టాలైనా నష్టం. ఎంఎన్సీ కంపెనీలో జాబ్ అంటే ఆన్ రోల్ ఎంప్లాయ్ అంటే ఊరికే ఇవ్వరు కదా. నేను పిచ్చోడిని ఇవ్వరు కదా. నన్ను పిచ్చోడిని ఎందుకు చేస్తారు? మెంటలోని ఎందుకు చేస్తారు చెప్పండి? ఇట్లా పిలవడం మంచిది కాదు మిత్రమా. వీలైతే నాకు మళ్ళా సపోర్ట్ చేయండి, ఈ వీడియో కూడా షేర్ చేయండి. నేను ఉద్దేశపూర్వకంగా ఈ వీడియో చేయలేదు. దయచేసి నన్ను ఆదరించే మార్గంలో వెళ్ళండి. ఒక ఆర్టిస్ట్గా నేను మంచి ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నాను. నేను ఎవరిని చెడు కోరలేదు. నా ప్రాబ్లం, ఫైనాన్షియల్ ప్రాబ్లం తీర్చుకుంటూ నా కష్టం నేను పడుకుంటూ వెళ్ళాలనుకుంటున్నా. నాకు చాలా నొప్పేసింది మిత్రమా. ఇంకోటి ఏంటంటే నేను ఒక కోట్లలో ఆస్తి పోగొట్టాను. ఈరోజు కోటి రూపాయలు పైన చేస్తే ఫస్ట్ పోగొట్టిన ఆస్తి మళ్ళా పోగొట్టాను. ఇల్లు జాగా లేదు, బాడుగ ఆటో ఉంది, ఒక ఇల్లు లేదు, చిన్న బిడ్డ, 6 సంవత్సరాల బిడ్డ.
నా భార్య, నేనేదో అప్పులు తీర్చుకొని ఈ ఫైనాన్షియల్ బాధ నుంచి బయట వచ్చి నా బిడ్డకు ఒక గూడు కట్టుకొని నా బిడ్డను చదివించుకుంటూ ఇంకుండే జీవితం సద్వినియోగపరచుకోవాలనుకున్నాను. అంతేగాని మీరు అనుకున్నట్టు నేను తెలుసో తెలియకుండా అయితే బతకలేదు మిత్రమా. మీరు అనుకున్నంత పుష్టిగా నేను తోలేస్తా తోలలేదు బండి, వీడు ఎగబడి ఎగబడి తోలలేదు అనుకొని నన్ను పనికి మాలాడు అని అనుకోకండి. నా ఆరోగ్యరీత్యా నేను అంత తోలేను ఆటో కూడా. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. దాన్ని ఈడ్చి ఈడ్చి తోలి బర్ర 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 అని ఆటో తోలితే కూడా నేను నా కాలు యాక్సిడెంట్ అయ్యి రాడ్డు ఉంది, నేను తోలలేను. కాబట్టి ఏదో ఒక్కొక్క బాడుగు వస్తే దాన్ని మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ రెస్ట్ తీసుకుంటూ తోలుకోవాలి. కాబట్టి ఇవన్నీ నేను భరించుకుంటూ ముందుకెళ్తున్నాను మిత్రమా. కాబట్టి దయచేసి నన్ను ఇలా మాట్లాడకండి. నేను పోగొట్టుకున్నవాడిని, <clears throat> నాకు ఆ బాధ కూడా ఉంటుంది. నాకు నలుగురిలో గౌరవంగా బతకాలని నాకు ఉంటుంది. కానీ ఇక్కడ ఈరోజు బాధ ఏంటంటే తెలియనోడు, చదువులేనోడు, ఏమి అర్థం తెలియనోడు మాట్లాడితే వాడు మెంటలోడ్రా అంటే అర్థం ఉంది. అన్నీ తెలిసి, అన్నీ కష్టాలు పడి, అన్ని యోగ్యతలు తెలిసి, లోకజ్ఞానం తెలిసి, ఒక గర్వాన్ని పెట్టుకొని మళ్ళా మనం ఎలా ముందుకెళ్ళాలని ఆలోచించే వ్యక్తిగా, ఒక సరిజాటి వయసులో ఉన్న వ్యక్తిగా, నువ్వు నా మిత్రుడిగా నువ్వు ఆ మాట అంటే నేను సహించలేకపోయినాను మిత్రమా. నిజంగా చెప్తున్నాను, ఒక మంచి అభిమానంతో, నీ మీద మంచి అభిమానంతో, నువ్వంటే నాకు మంచి మిత్రుడిగా నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. నన్ను మన స్టాండ్లో నేను సర్వైవ్ అవ్వాలన్నా, నేను ఆటో నడుపుకోవాలన్నా, హ్యాపీగా ఉండాలన్నా నన్ను అగౌరవంగా మాత్రం చూడకండి. లేదంటే ఇంకొకసారి రిపీట్ అయితే అందరినీ వదిలేసి, నేను అన్నదమ్ముల్ని అందరినీ ఊరు వాడ అంతా వదిలేసి వచ్చి మన స్టాండ్లో ఉన్నాను. సో నెక్స్ట్ ఇది రిపీట్ అయితే నేను నా ఆటో మిత్రులందరికీ కూడా చెప్తున్నాను ఈ యూట్యూబ్ ద్వారా, నాకు ఇంకొకసారి పెయిన్ అనిపిస్తే నేను సైలెంట్గా దూరంగా పోతా. తిరుపతి యా మూలైనా పెట్టుకొని తోలుకొచ్చి ఏమి ఇబ్బంది లేదు. మీరు అనుకుంటున్నారే కానీ తోలాలే కానీ ఎక్కడైనా తోలుకోవచ్చు. మన స్టాండ్లోనే తోలాలా, ఏడే బతకాలని కాదు. ఇది నా కుటుంబం అనుకుంటున్నాను, ఇదే నా ఇల్లు అనుకుంటున్నాను. ఒకవేళ సినిమా ఛాన్స్ పెద్దగా రాకుండా నేను ఎదగకపోతే, మీ ద్వారా నా ప్రాణం పోతే మీరే నన్ను ఎత్తాలని నేను కోరుకుంటున్నా. మన ఆటో స్టాండ్ నేను ఒక నలుగురు నన్ను ఎత్తేయాలా, వెనకాల జీవితం నాకు ఎట్నే బతికితే, నేను అందరిలో నేను సమానంగా బతకలేకపోతే, నన్ను అవమానించిన వాళ్ళ ముందుకు నేను బాగా బతికి పోలేకపోతే, నా ఆటో సోదరులే నా దిక్కు అనే లెక్కలో నేనున్నాను. కానీ మీరు కూడా నన్ను అవమానించి మాట్లాడితే నేను తట్టుకోలేను. ఇలాంటిది మళ్ళా రిపీట్ అయితే నేను ఆటో స్టాండ్లో ఉండదలుచుకోలేదు. దయచేసి నన్ను తప్పుగా కనుక్కోకండి. ఈ వీడియో మీకోసమే కాదు, ఎవరైనా ఒకరిని అవమానించేటప్పుడు, ఒక మాట అనేటప్పుడు మంది కరెక్ట్ అని అనుకోకండి. వాడి లోపల నొప్పి ఎంత వస్తుందో అది గమనించండి ప్లీజ్, తప్పుగా అనుకోకండి. నా వీడియో చూస్తున్న వాళ్ళు మరి కొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఆదరించండి. ఫైనాన్షియల్గా కాస్త కుదుట పడేటట్టు చేయండి. మీ సహాయం కూడా కాస్త నాకు ఇవ్వండి. మీ ద్వారా నేను ముందుకెళ్తాను. ప్లీజ్ ఉంటానండి.